భక్తులందరికీ హరే కృష్ణ. ముహూర్తం అంటే ఏంటి, ముహూర్తం విషయం గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. ముహూర్తం తప్పకుండా చూడాలి ప్రతి పనికి. మన పెద్దవారు ప్రతి విషయంలో ప్రతి పని మొదలుపెట్టే ముందుగా ముహూర్తం మనకు తెలిసే ఉంటుంది. పూర్వం పెద్దవారు ఏదైనా పని చేసే ముందుగా ఆ ఊర్లో ఉన్న పురోహితుడు, ఆ ఊర్లో ఉన్న పూజారి, ఆ ఊర్లో ఉన్న జ్యోతిష్ శాస్త్రం తెలిసిన ఆ యొక్క బ్రాహ్మణుడు దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము ఇలా ఈ పని చేయాలనుకుంటున్నాము, దయచేసి మంచి ముహూర్తం చెప్పండి అంటూ అడిగేవారు. మరి ప్రస్తుతం ఇటువంటి స్థితికి వెళ్ళారు. కనీసం వివాహానికి కూడా స్త్రీ పురుషులు వెళ్ళిపోతున్నారు, వారి ఇష్టం వచ్చినట్లుగా వివాహం చేసుకుంటున్నారు. నిజానికి ప్రతి విషయంలో ప్రతి పని చేసే ముందుగా ముహూర్తం తప్పకుండా చూడాలి. అంతెందుకండి, ధర్మశాస్త్రాల్లో చెప్పబడింది, పొలంలో విత్తనాలు వేయడానికి ముహూర్తం, నాగలి దున్నడానికి ముహూర్తం, విత్తనాలు వేసిన తర్వాత పంట వచ్చిన తర్వాత పంట కోయడానికి ముహూర్తం, ఇలా యాత్రకు వెళ్ళడానికి ముందుగా ముహూర్తం చూసేవారు. ఇలా ప్రతి విషయంలో 16 సంస్కారాలలో గర్భధాన సంస్కారం ఒకటి. ఈ స్త్రీ పురుషులు ఏ సమయంలో కలవాలి ఉత్తమ సంతానానికై, ఇలా ధర్మశాస్త్రాల్లో ఎన్నో నియమాలున్నాయి. గర్భాధాన సంస్కారం ధర్మశాస్త్రాల్లో చెప్పబడింది. స్త్రీ పురుషులు కేవలం సంతానోత్పత్తి, ఉత్తమ సంతానోత్పత్తి ఉద్దేశంతో కలవాలి. స్త్రీ పురుషులు కలవడం కూడా పవిత్రం. మన శాస్త్రాల్లో నిజానికి ఆ యొక్క కలవడం అనేది అత్యంత పవిత్రమని చెప్పబడింది. ఉత్తమ సంతానం, ఆ యొక్క ఉత్తమ సంతానం పితరుల యొక్క రుణం నుండి ముక్తి పొందడానికి ఇటువంటి సంతానం కావాలి స్వామి అంటూ ముహూర్తం చూసి భగవంతుని ప్రార్థించి అటువంటి సంతానం కోసం ఈ జన్మ మృత్యు జరావ్యాధి అనే సంసార చక్రం నుండి బయటపడడానికి, స్వయంగా వారు బయటపడడానికి, అలాగే తల్లిదండ్రులను ఉద్ధరించే సంతానాన్ని పొందడానికే స్త్రీ పురుషులు కలిసేవారు, ముహూర్తం చూసేవారు. ఇలా ముహూర్తం యొక్క ముహూర్తం చూడడం అనేది అత్యంత ఆవశ్యకత. ముహూర్తం యొక్క విలువ అమోఘం, అద్భుతం. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. పూర్వం ఒక రాజు ఉండేవారు. ఆ రాజు ఆ యొక్క రాజ్యంలో ప్రతి పని చేసే ముందుగా ముహూర్తం చూసేవారు. తన యొక్క పురోహితుడు ఉండేవారు. ఆయన పిలిచేవారు, స్వామి ఈ పని చేయాలనుకుంటున్నాను, ముహూర్తం చూసి చెప్పండి అని. వారికి ఒక సంతానం కలిగారు. అది కూడా ఆ రాజు ఆ యొక్క పురోహితుడిని అడిగి ఆ యొక్క ముహూర్తంలోనే తన యొక్క రాణితో కలిశారు. ఒక మగ పిల్లవాడు జన్మించాడు, ఒక సంతానం జన్మించింది. ఆ సంతానానికి కూడా 5 సంవత్సరాలు అయిపోయింది. ఒకసారి రాణి రాజుతోటి అంటుంది, ఏమంటే 5 సంవత్సరాలు అయిపోయింది మన పిల్లవాడికి, ఆ తర్వాత మనకి ఇంకా సంతానం ప్రాప్తే కలగలేదు, కనుక ఇంకా ఇంకొక సంతానం కలిగితే బాగుంటుంది అని చెప్పి రాణి రాజును అడుగుతుంది. రాజు అంటారు, నేను పురోహితుడిని కనుక్కుంటాను, మంచి ముహూర్తం ఎప్పుడుందో ఒకసారి నేను కనుక్కొని నీకు చెప్తాను అని రాజు అంటారు. అప్పుడు రాణి అంటుంది, చూడండి ప్రతిదానికి ముహూర్తం ముహూర్తం అంటున్నారు, ఆ పురోహితుడికి చూడండి 6 మంది సంతానం, ప్రతిదీ ముహూర్తం చూసి ఆయన సంతానం కన్నారా ఏంటి అంటూ రాణి అన్నది. రాజు అన్నారు, అవును మనకు ఒకే సంతానము, కానీ పురోహితుడికి 6 మంది సంతానం. సరే నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది, సరే నేను రేపు పురోహితుడిని పిలుస్తాను అని చెప్పి ఉదయాన్నే పురోహితుడిని పిలిపించారు రాజ్యసభకి. రాజ్యసభలో రాజు ఉన్నారు, రాణి ఉన్నారు, మంత్రులు ఉన్నారు, పురోహితుడు వచ్చారు. తర్వాత పురోహితుడికి ప్రణామం చేశారు రాజు. ప్రణామం చేసి ఆయనకి ఉచితమైన ఆసనం ఇచ్చారు కూర్చోవడానికి. రాత్రి జరిగిన విషయం రాజు చెప్పారు పురోహితుడికి. గురువుగారు, మా రాణి అంటున్నారు ఇంకొక సంతానం కావాలని. నేనన్నాను పురోహితుడిని అడిగి మంచి ముహూర్తం చూసి చెప్పిన తర్వాత మన ఇద్దరం కలుద్దాము అని చెప్పి నేను అన్నాను. కానీ రాణి అన్నది, ఈ పురోహితుడికి 6 మంది సంతానం కలిగారు, అన్ని ముహూర్తాలు చూసే ఆయన ఏమన్నా చేస్తున్నారా ఏంటి అని అన్నారు. అప్పుడు పురోహితుడు అన్నారు, నిజమే, రాణి అనడంలో తప్పేం లేదు.
మీరు క్షత్రియులు, రాజ్యపరిపాలన చేస్తారు. మీకు కలిగే సంతానం అంటే ఎవరైతే కలుగుతారో సంతానం వారు రాజు అవుతారు. రాజు యొక్క ధర్మం మొత్తం యొక్క రాజ్యాన్ని ధర్మ మార్గంలో నడిపించటం. సరే, నా విషయం గురించి చెప్తున్నాను. బ్రాహ్మణులం మేము, తప్పకుండా మాకు కలిగే సంతానం నేను ప్రతిదీ కూడా ఉత్తమ బ్రాహ్మణుడు పొందడానికి తగిన ముహూర్తం చూసే నేను నా భార్యతోటి కలుస్తున్నాను. అయినా కూడా జన్మించే వారు బ్రాహ్మణ కర్మే చేస్తారు, పౌరోహిత్యమే చేస్తారు, ఇంకేం చేయరు కదా. కానీ క్షత్రియుల యొక్క ధర్మం ఆ పుట్టే సంతానము మొత్తం రాజ్యాన్ని చూసుకోవాలి. ధర్మ మార్గంలో ప్రతి వారిని ధర్మ మార్గంలో నడిపించడానికి రాజే ప్రధానమైన కారణము. కనుక ఉత్తమమైన మహారాజు జన్మించడానికి ఉత్తమమైన ముహూర్తం కోసమే నేను ఎదురు చూస్తున్నాను, అందుకే మీకు చెప్పలేదు అని పురోహితుడు అన్నారు. సరే, మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను అని చెప్పి పురోహితుడు అన్నారు. మంత్రితోటి చెప్పారు, అయ్యా ఒకసారి రాజకుమారిని పిలిపించండి అని అన్నారు పురోహితుడు. మంత్రివారు వెళ్ళారు, రాజకుమారుడు బయట ఉన్నారు, పిలిపించారు. రాజకుమారుడు అత్యంత ముహూర్తంలో జన్మించారు కదా, వచ్చారు. వచ్చి పురోహితుడికి ప్రణామం చేశారు, మంత్రికి ప్రణామం చేశారు, రాజుకు ప్రణామం చేశారు, రాణికి ప్రణామం చేశారు, పురోహితుడి యొక్క పాదస్పర్శ చేశారు, సాష్టాంగ ప్రణామం చేశారు పురోహితుడికి. రాజకుమారుడు 5 సంవత్సరాల పిల్లవాడు అయినా కూడా సంస్కారవంతుడు, ఎందుకంటే ముహూర్తంలో మంచి ముహూర్తంలో జన్మించాడు కాబట్టి సాష్టాంగ ప్రణామం చేశారు పురోహితుడికి. ఎడమ చేతితోటి ఎడమ కాల్ని, కుడి చేతితోటి కుడి కాల్ని స్పర్శ చేస్తూ ప్రణామం చేశారు. అప్పుడు మహారాజు అన్నారు, బయట ఏం చేస్తున్నావేంటి అని. అప్పుడు రాజకుమారుడు అన్నారు, నాన్నగారు బయట నేను ఆడుకుంటున్నాను, అస్త్రాలతోటి శస్త్రాలతోటి నేను ఆడుకుంటున్నాను, యుద్ధాభ్యాసం చేస్తున్నాను అని అన్నారు. సరే రాజుగారు, నాన్నగారు ఎందుకు పిలిచారు నన్ను అని అన్నారు. సరే సరే నువ్వు ఆడుకో, వెళ్ళు ఆడుకో అంటూ అన్నారు. రాజకుమారుడు మళ్ళీ ప్రణామం చేశారు. అందరూ ప్రణామం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
పురోహితుడు అంటున్నారు రాజుతోటి రాణితోటి, చూసారా, మంచి ముహూర్తంలో సంతానాన్ని పొందడం వలన ఆ యొక్క సంతానం యొక్క సంస్కారం చూడండి. మంచి ముహూర్తంలో నేను చెప్పాను, రాజకుమారుడు ప్రత్యక్షంగా మీరు చూశారు. ఇక నా యొక్క సంతానం 6 మంది సంతానం నాకు కలిగారు. ఈ యొక్క 6 మంది సంతానం వారిని చూడండి అంటూ పురోహితుడు మంత్రి చెప్పారు. మా పిల్లలు మా ఇంట్లో ఉన్నారు, వారిని ఒకసారి పిలవండి, నేను పిలుస్తున్నానని అని అన్నారు. అప్పుడు మంత్రి వెళ్ళి పురోహితుడి యొక్క ఇంట్లో పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఆ పిల్లలు ఎగురుతూ గంతులేస్తూ వచ్చారు. వచ్చి నాన్నగారికి కనీసం ప్రణామం, ఎవరికి ప్రణామం చేయలేదు, నాన్నగారికి చేయాలి కనీసం, నాన్నగారికి చేయలేదు. తినడానికి ఏం పెడతారేంటి అన్నట్లుగా ఆ పిల్లలందరూ వచ్చి పురోహితుడి యొక్క నాన్నగారి యొక్క ఒకరు చేయి పట్టుకుంటున్నారు, ఒకరు కాలు పట్టుకుంటున్నారు, ఒకరు పిలక పట్టుకుంటున్నారు, ఒకరు పంచ పట్టుకొని లాగుతున్నారు పిల్లలు వచ్చి. సరే సరే రాజు అన్నారు, అరే రే పిల్లలకి కాస్త మంచి మిఠాయిలు ఇచ్చి కాస్త వస్త్రాలు ఇచ్చి దక్షిణ ఇచ్చి ఆ పిల్లల్ని పంపించండి అంటూ రాజు అన్నారు. మంత్రి ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళి వారికి ఎంచక్క తినడానికి ఇచ్చి వస్త్రాలు దక్షిణ ఇచ్చి వాళ్ళని పంపించేశారు. అప్పుడు పురోహితుడు అంటున్నారు, చూశారు కదా, క్షత్రియ ధర్మంలో క్షత్రియ రాజకుమారుడి కోసం ఉత్తమమైన ముహూర్తం నేను చెప్పాను. ఆ ముహూర్తంలో రాజకుమారుడు జన్మించారు. అటువంటి ముహూర్తం రాగానే నేను మీకు చెప్తాను, కనుక ఉత్తమ సంతానానికై కాస్త ఎదురు చూడండి అంటూ పురోహితుడు అన్నారు. కనుక మన యొక్క హిందూ సనాతన వైదిక ధర్మంలో ప్రతి దానికి కూడా ముహూర్తం చూడాలి, ఉత్తమ ముహూర్తం. ఇంతకుముందు పెద్దవారు అందరూ కూడా మనకి ముహూర్తం చూసి చెప్పేవారు. వారు ఏదైనా పని చేయడానికి ఆ యొక్క పురోహితుడిని వెళ్ళి అడిగేవారు. ఆ విధంగానే వారు చేసేవారు. అంతెందుకండి, దొంగతనం చేయడానికి కూడా ముహూర్తం కావాలి. ఇదేంటండి బాబు, దొంగతనం చేయడానికి కూడా ముహూర్తం ఉంది. ఆ ముహూర్తంలోనే దొంగతనం చేయాలి వెళ్ళి, అలా ఉంటుంది. రామాయణంలో చూడండి, ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు జటాయువు పడి ఉంది అక్కడ, రావణుడు సీతను అపహరించి తీసుకెళ్ళిపోయాడు. శ్రీరామచంద్రుడు ఎప్పుడైతే వెళ్ళి చూశారో జటాయువు చావు బ్రతుకులో పడి ఉంది. అప్పుడు శ్రీరామచంద్రుడు జటాయువుని తన ఒళ్ళో తీసుకొని కాస్త ఉపశమనం చేస్తున్నారు. ఆ సమయంలో జటాయువు అంటుంది, రామా, ఇలా రావణుడు సీతను అపహరించి తీసుకెళ్ళిపోయాడు, కానీ దుర్ముహూర్తంలో అపహరించాడు కనుక భవిష్యత్తులో జరిగేవి కూడా చెప్పేస్తున్నారు ఈ జటాయువు. దుర్ముహూర్తంలో సీతని అపహరించాడు కనుక రావణుడు తన యొక్క వంశంతో సహా తన రాజ్యంతో సహా సర్వనాశనం అయిపోతాడు అని జటాయువు అన్నారు. కనుక ప్రతిదానికి ముహూర్తం, ముహూర్తం యొక్క విలువ చూడండి. కనుక ఆ ముహూర్తంలో అటువంటి పనులే చేయాలి, ఈ ముహూర్తంలో ఇటువంటి పనులే చేయాలి అంటూ ముహూర్తం యొక్క విలువ. అంతెందుకండి, ఇప్పుడు ప్రస్తుతం పిల్లలు అడగండి, ఈరోజు ఏం తిథి, ఏం మాసం, ఈ విషయాల గురించి పిల్లలకి తెలియదు ఈ రోజుల్లో. సరే, తప్పకుండా పిల్లలకి మనం నేర్పించాలి, ఈరోజు తిథి ఏంటి, ఏ మాసం నడుస్తుంది, ఏం సంవత్సరం నడుస్తుంది వైదిక ధర్మానుసారంగా, ఇలా మనము నేర్పాలి పిల్లలకి. కనుక ఉత్తమమైన ముహూర్తంలో ఉత్తమమైన కార్యాలను చేయడానికి ముహూర్తం తప్పకుండా చూడాలి. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.